శృంగారానికి సంబంధించిన ప్రశ్న జవాబు చూద్దాం. ప్రశ్న: నేను హైదరాబాద్లో పుట్టి పెరిగాను. అక్కడే నివసిస్తున్నా. మా ఇంట్లో పెద్దలు దగ్గరి బంధువుకిచ్చి వివాహం చేశారు. అతను పక్కా పల్లెటూరు, మోటు మనిషి. పెద్దల మాట కాదనలేక తల వంచుకొని వివాహం చేసుకున్నా. అయితే first night very sweet night అంటారు. కానీ నా జీవితంలో అది ఓ కాలరాత్రిగా మిగిలిపోయింది. నా మనసులో ఉన్న ఆశలన్నీ అడియాసలైపోయాయి. మోటు మనిషి కావడంతో అంగప్రవేశం చాలా ఫోర్స్గా చేశాడు. దీంతో నాకు నరకం కనిపించింది. కన్నెపొర తొలగిపోయి బ్లీడింగ్ అవుతున్నా ఏమాత్రం పట్టించుకోకుండా బలమైన స్ట్రోక్స్తో యోని అంతా వాచిపోయేలా చేశాడు. ఆ తర్వాత నేను నొప్పితో అల్లాడిపోతుంటే సారీ ఆపుకోలేకపోయాను అంటూ సముదాయించేందుకు ప్రయత్నించాడు. కానీ నాకు మాత్రం మళ్ళీ ఆయనతో శృంగారం పాల్గొనాలంటే భయంగా ఉంది. ఏం చేయాలి? సలహా ఇవ్వండి ప్లీజ్. సమాధానం: చాలామంది పల్లెటూరు యువకులకు ప్రణయకళ తెలియదు. ఫలితంగా ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. మీ భర్త మోటు మనిషి అయినప్పటికీ ముందుగా మిమ్మలను ఫోర్ ప్లే ద్వారా రెచ్చగొట్టి తర్వాత అంగప్రవేశం చేసి ఉన్నట్టయితే మీకు అంత బాధ నొప్పి తెలియకుండా ఉండేది. పైగా సెక్స్లోని ఆనందాన్ని రుచి చూసి ఉండేవారు. ఇకపోతే మీరు శృంగారంలో తొలిసారి పాల్గొనడం వల్ల మర్మయవాలు భయం వల్ల బిగుతుగా ఉంటాయి. ఫలితంగానే మీ తొలి రాత్రి బాధాకరమైన రాత్రిగా మిగిలిపోయింది. అయితే మీరు కాపురానికి వెళ్ళిన తర్వాత మీ మనసులోని విషయాన్ని వారికి చెప్పండి. శృంగార విషయంలో ఏ విధంగా సున్నితంగా వ్యవహరించాలో చెప్పండి. సెక్స్ చేసే ముందు ఫోర్ ప్లే మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫోర్స్గా బలమైన స్ట్రోక్స్ ఇస్తూ సెక్స్ చేయవద్దని చెప్పండి. ఖచ్చితంగా మీ వారు అర్థం చేసుకుంటారు. ఒక్కరోజు బాధకే సంసారంలో చిక్కులు తెచ్చుకోవద్దండి.